జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ కార్యాలయంలో శ్రీనివాసరాజు జన్మదిన వేడుకలు.
మీరు అలా తీసుకొని ఇప్పుడు కార్యక్రమం మొదలెడతాం సార్.
జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ జాతీయ జాయింట్ సెక్రటరీ శ్రీనివాసరాజు జన్మదినం సందర్భంగా సీతమ్మధారలో గల సంస్థ కార్యాలయంలో జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ జాతీయ చైర్మన్ డాక్టర్
మన హిందుస్థాన్
సార్, మీ చేతి
సాయి రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శాలువా, జ్ఞాపిక బహుకరించడం జరిగింది.
Happy birthday to you.
ఈ సందర్భంగా డాక్టర్ సాయి రమేష్ మాట్లాడుతూ శ్రీనివాసరాజు జాతీయ వినియోగదారుల హక్కుల పరిరక్షణ కోసం అంకిత భావంతో సేవలందిస్తున్నారు.
పాడండి.
ఓకేనా?
ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని దేవ్
Happy birthday to you.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday, happy birthday to you.
అన్న, ఫస్ట్ మీరు తీసుకోండి ప్లీజ్.
May God bless you.
మీరు వదిలేండి, మీరు వదిలేండి, మీ పని అయిపోయింది, వదిలేయండి. ఆ, మీరు తీసుకున్నా ప్లీజ్. ఆగు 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 ఆగు. ఆ, రైట్.
Happy birthday.
Okay, అలా ఉన్నారు.
అందరూ వస్తున్నారమ్మా ఫోటోలు.
Happy birthday. చూడండి, వాటి చూడండి ఫోటోగ్రాఫ్.
ఫోటో కాదు, వీడియో.
వీడియో అండి.
వీడియోనా? ఓ సారీ.
తినిపించండి.
దాంట్లో ఫొటోస్ కూడా తీసేయండి.
Okay okay right.
వచ్చేస్తాయి.
Video వస్తుంది, ఫొటోస్ కొట్టే.
Okay okay right.
అవుతుందా అలాగా?
ఉమ్, ప్రతి ఫోన్లో ఉంది.
అక్కడ అక్కడ ముందు అక్కడ
ఉమ్, ఈ ఫోటో రావాలి బాగా.
చిన్నది, నాకైతే చిన్నది ఇలాగ ఆ చిన్నది చాలు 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 చాలు.
కట్ చేసుకోండి.
ఓకే.
రండి, ఒకరు one by one, one by one.
రండి అలా చాలు. Thank you.
రాజు గారు మీరు
రండి రండి.
ఆగు ఒక్క నిమిషం. ఉమ్. ఇప్పుడు నువ్వు కట్ చేయడానికి తీసే చిన్నది సార్. మీకు తినిపించేస్తాను, మీరు అందరికి పెట్టాలంటే కష్టం. అందరూ ముక్కలు తిన్నాం. మీకు అందరు తినిపించేస్తే ముక్కలు తిందాం అందరం.
వాళ్ళిద్దరు ఉండిపోయారు, వాళ్ళిద్దరిని
అది అయిపోయింది, అది అయిపోయింది,
పెట్టేస్తాను.
వాళ్ళిద్దరికి
అది అయిపోయింది,
ఉండండి,
పెట్టిన తర్వాత అప్పుడు
అదే.
చేస్తాను.
రండి, మీరు రండి.
ఉంటానమ్మా సెలవు.
మేము కొద్ది సైడు మీరు.
మేడం మేడం గారికి పెట్టలేదు.
మేడం గారు పెట్టాలి.
Happy birthday to you.
Thank you madam గారు.
Madam గారి బర్త్డే కూడా మనకు ముందు రోజు చెప్పలేదు, ఆ రోజు చెప్పారు అనమాట.
చెప్పలేదు. ఆ రోజు ఆ రోజు చూసాము.
అదే మార్నింగ్ అప్పుడు పెట్టారు.
ఆ, పిల్లలు నైట్ కట్ చేసేసారండి.
చేయగలుగుతా చేస్తాను, చేయగలుగుతా చేస్తాను.
తర్వాత కడుక్కున్నది అన్న.
రైట్.
సెలవు కప్పడు
మీరు చేయండి లేదన్నా
అన్న పట్టుకోనా.
మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి.
సరే అటు చేయండి. Very good, very good. అటు చూడండి, అటు చూడు, అలాగ ఉండండి, అలాగ ఉండండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అది తినప్పుడు ఆడపెట్టు. బంగారం కలపతో తెచ్చాను, బంగారం లాగా ఉండాలి. పట్టుకన్నా పట్టుకన్నా. ఓకే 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 అది ఎప్పుడు పెట్టాను ఏమంటావు? పెట్టు పెట్టు. ఆగండి ఆగండి. ఓకే,
రాజా నువ్వురా, నీకు పెట్టలేదా? అలాగే నేను తీస్తాను, నువ్వు అటు
దా దా
నేను వేస్తాను, మీరు ఉండండి, నేను చేస్తాను. మనమే కదా, మీరు ఉండండి.
రండి. రా బాబు, రా, నువ్వు కూడా రామా. దా.
నేను తీస్తాను. చిన్న కేక్ ఎత్తి తినిపించాము అందరికీ స్పెషల్. నువ్వు మేమందరం
ఉమ్, మా అందరికీ ఇచ్చేసావు కదా.
అలాగే నోరు ఎంతసేపు ఉంచుతారు?
మీరు రండి, మీరు రండి, రండి మీరు చూసుకో. అయిందా?
ఉమ్, ఉమ్, ఇంకా ఆ, ఈ ఈ వీడియోనే ఫొటోస్ అయిపోయి అన్నీ అయిపోయాయి.
మీరు వచ్చేయండి, పక్క వచ్చేయండి. రండి, అయిపోయింది కదా? మీరు మాట్లాడండి.
కన్జ్యూమర్ రైట్స్ కమిషన్కి మీ సేవలు ఎల్లవేళలా మాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఎల్లవేళలా మా సంస్థ గురించి చేస్తున్న ఏమంటారు కృషి, మీ పట్టుదల ఇంకా మరి కొంచెం కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కృషి.
అలాగే మీ మహానేత ఛానల్ కూడా మంచిగా అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
అది వచ్చేయండి ఒక్క నిమిషం. నా ఫోన్ నేను చెప్తా, చెప్తా నా ఫోన్ ఆపేద్దాం.
చెప్పండి,
అందరికీ నమస్కారం. ఈ రోజున National Consumer Right Commission All India vice president అయినటువంటి మా సోదరులు గౌరవనీయులు శ్రీనివాసరాజు గారి పుట్టినరోజు సందర్భంగా మా National Consumer Right chairman Sai Ramesh గారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో హెడ్ ఆఫీస్లో మరి మా సోదరుడు శ్రీనివాసరాజు గారి పుట్టినరోజు వేడుకలు ఇవాళ జరపడం జరిగింది. మరి ఈ నేషనల్ కన్జ్యూమర్ రైట్లో కమిషన్ దీంట్లో శ్రీనివాసరాజు గారు తన ముఖ్య పాత్ర ఎప్పుడూ ఉంటుంది. ఇంతవరకు సర్వీస్ చేస్తూనే ఉన్నారు, ఇక ముందు కూడా ఉండాలని కోరుకుంటూ National Consumer Right Commission All India committee అందరి తరపున, ఆల్ ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాల మా సభ్యులందరి తరపు నుంచి కూడా ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఇంకా ఈ నేషనల్ కన్జ్యూమర్ రైటే కాకుండా రాజకీయంగా, వ్యాపార రీత్యా, ప్రెస్ అండ్ మీడియా దీంట్లో కూడా ఆయన ఇంకా ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళాలని మేమందరం కోరుకుంటూ వారికి నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you very much.
ఇంకెవరైనా చెప్పండి.